డోన్ పట్టణంలోని పాత బస్టాండ్లో మహాత్మా గాంధీ విగ్రహం ప్రారంభం చేసి అక్కడి నుంచి కొత్త బస్టాండ్ వరకు పాదయాత్రలో వెళ్లి అక్కడ పొట్టి శ్రీరాములు విగ్రహం ప్రారంభోత్సవం చేశారు. అనంతరం సాయి ఫంక్షన్ హాల్లో సేవామిత్ర సేవా వజ్రం సేవారత్నం కార్యక్రమంలో ఆర్థిక శాఖ మంత్రి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లను ఘనంగా సత్కరించి శాల్వాలు కప్పి పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ వాలంటీర్లు చేసే సేవలు కొనియాడారు. అదేవిధంగా వాలంటీర్లు చేసే సేవ అదృష్టం మన రాష్ట్ర ముఖ్యమంత్రి అవకాశం ఇచ్చారని పేర్కొన్నారు. ఇక వాలంటీర్లు పొద్దున్నే లేచి 6 గంటలకి అవ్వాతాతలకు పింఛన్లు ఇస్తూ అవ్వాతాతల ముఖంలో చిరునవ్వు చూస్తూ ఇంత ఘనత ఇచ్చిన ముఖ్యమంత్రి 2024లో మరలా ముఖ్యమంత్రిని చేసుకోవాలని అన్నారు. అదేవిధంగా 2014 నుంచి 2019లో ఏ ఒక్క మంచి పనైనా చేసినాడా చంద్రబాబు నాయుడు అని అన్నారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే వాలంటరీ వ్యవస్థను తీసేస్తామని చెప్పడం సిగ్గుచేటన్నారు.
దేవరా శ్రావణి. డోన్ మున్సిపాలిటీ నుంచి
చేస్తున్నాడు.
హరికృష్ణ నలబోతుల.
హరికృష్ణ నల్లబోతుల ఎవరమ్మా? సెక్రటరీ అందరూ ముందు కూర్చోను.
బేతంచెర్ల మున్సిపాలిటీ నుంచి బేతంచెర్ల సచివాలయానికి సంబంధించి.
అయిందయ్యా, తొందరపడకు, వస్తుంది. ఈ సంవత్సరం మొదలు పెడతాము, ఏప్రిల్ మేలో ఫస్ట్ బ్యాచ్ మొదలవుతుంది అని చెప్పి తెలియజేస్తాము. ఈ విధంగా మనం ఏదైతే మంచి కార్యక్రమాలు చేసుకుంటున్నామో వాళ్ళకు నచ్చనన్నా నచ్చదు, అవి చెడిపోవాలనన్నా పూజ చేసుకుంటుంటారు, లేదా ఏదో ఒకటి అననన్నా అనాలని చెప్పి వాళ్ళ ఉద్దేశం అన్నమాట. అంటే ఎంత అన్యాయమైన ఆలోచన. అయితే మీకు ఒకటి తెలుసునా, దేవుడు కూడా ఎట్లంటే ఎవరైతే ఇట్లాంటి శాపనార్థాలు పెడుతుంటారు చూడు, అనవసరంగా శాపనార్థాలు, అది కచ్చకై దేవుడు మన సైడే చేస్తాడు. చూసుకుంటున్నాడు మళ్ళా అది.
అందుకని ఎప్పుడు కూడా తప్పుడు సమాచారం, తప్పుడు మాటలు, శాపనార్థాలు అనవసరంగా పెట్టకూడదు. ఎంత చక్కగా చేసుకుంటున్నాం, పెడుతున్నాము. ఈరోజు వాలంటీర్లు అందరూ కూడా ఎంత చక్కటి డెలివరీ ఇస్తున్నారు. ఎంత చక్కటి డెలివరీ ఇచ్చేటప్పుడు నిజంగా చెప్పాలంటే వాళ్ళైతే నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాళ్ళు వచ్చి ఈ వ్యవస్థ మంచిది మంచిది ఏర్పాటైంది, మమ్మల్ని ఎన్నుకోండి, మేము ఏదన్నా ఇంకా మంచి వ్యవస్థ చేస్తాం అది చెప్పు, అది వేరే. కానీ దీన్ని తీసేస్తాం, వాళ్ళనంతా మొత్తం మేము ఫస్ట్ క్యాన్సిల్ చేసేస్తాం, వాళ్ళు పెడతామంటే ఏం వాళ్ళు చేసినా ఏం తప్పు చేసినారు వాళ్ళు? వాళ్ళు చేసినదంతా సేవ అనేది ఏదైతే ఉందో సేవ దృక్పథంతో ముందుకు వచ్చినాడు, సేవ చేతనైన కాడికి చేసుకుంటున్నారు. ఈ రోజు వాళ్ళు ఎన్ననుకున్నా ఏమనుకున్నా కూడా మీరేం భయపడకండి, వచ్చేది మనమే. మళ్ళా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి, మనకు మరింత బాగా వ్యవస్థ ఉంటుందని చెప్పి మీ అందరు కూడా నేను తెలియజేస్తూ చివరకు అందుకనే ఇట్లాంటి వ్యవస్థ చూసే గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక మంచి మాట చెప్పినారు. ఏమని చెప్పినారు తెలిసిన? ఫ్యాన్ ఎక్కడ ఉంటుంది? ఇంట్లో. సైకిల్ ఎక్కడ ఉంటుంది? వాడిన టీ గ్లాస్ ఎక్కడ ఉంటుంది? సింకులో. మళ్ళీ ఒకసారి చెప్తానమ్మా, ఫ్యాన్ ఇంట్లో, సైకిల్ బయట, వాడిన టీ గ్లాస్, ఉత్త టీ గ్లాస్ కూడా కాదు, వాడిన టీ గ్లాసు సింకులో. మరొకసారి కూడా మీ అందరు కూడా ఈరోజు ఎవరైతే పురస్కారాలు మరి పొందుతున్నారో వాళ్ళందరూ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలుపుతూ మరొక్కసారి కూడా ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి సేవా జీవితం గడుపుతూ అంచెలంచెలుగా జీవితంలో ఏదో ఒక మార్గంలో మీరందరూ కూడా ఎదుగుతారని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రజాస్వామ్యం అనేది ఏ విధంగా ఏర్పడి ఉందంటే అల్టిమేట్గా ప్రజాస్వామ్యం అనేది ఏర్పడినప్పుడు అల్టిమేట్గా ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ప్రజలు ప్రజల చేత ఎన్నుకోబడిన వాళ్ళను పరిపాలన ఇచ్చేదానికి వాళ్ళ చేతికి పగ్గాలు ఇవ్వడం జరిగింది. ఆ పగ్గాలు ఆ విధానంలో భాగంగా మనం అందరం కూడా పనిచేస్తున్నామని చెప్పి మీ అందరు కూడా ఈరోజు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా ఇది ఈ విధంగా ఉండగా ప్రతిపక్షం వాళ్ళు అంటే మనం ఏం చేస్తున్నాము, 20 నుంచి 30 సంవత్సరాల వయసులో ఉన్న ఎక్కువ శాతము పిల్లలు, అదేవిధంగా ఎంతోమంది సగభాగం మహిళలు. మనం చేసే పని ఏమి? ప్రజలకు మంచి చేసేదానికి ప్రభుత్వ విధానాలు అంతే కదమ్మా మనం చేస్తుండేది. మనం ఇంటింటికి పోతున్నాము, తెల్లవారుజామున అవ్వాతాతలకు పెన్షన్లు ఇస్తున్నాము, ఇంటింటికి పోతున్నాము, ఏదన్నా కానీ సంబంధించిన ఆదరణ కానీ చేయూత కానీ ఇస్తున్నాము, ఇంటింటికి పోతున్నాము, ఎవరికి ఇబ్బంది లేకుండా విద్యా కానుక వసతి కానుక. మనం చేసేదంతా సేవనే కదా. ఇంత సేవ చేసేటప్పుడు ప్రతిపక్షం ఏమంటుంది? పొద్దున్నుంచి దుమ్మెత్తిపోస్తుంది. పేపర్లు చూసినట్లయితే పొద్దున్నుంచి దుమ్మెత్తిపోస్తుంది. 2,60,000 మంది వాలంటీర్లు పనిచేసేటప్పుడు ఎక్కడన్నా ఒక్క చోట ఒక పొరపాటు జరిగేదానికి లేకుండా ఉంటుందమ్మా?
ఖచ్చితంగా ఎక్కడో చోట ఒక పొరపాటు జరుగుతుంది. దాన్ని తీసి పేపర్ల పై నుంచి కిందికి రాసి అసలు వాలంటీర్ వ్యవస్థనే వద్దు అని. 2,60,000 మందిలో ఎక్కడనో ఒక చిన్న తప్పు జరిగితే దాన్ని తీసి మొత్తం పేపర్లు ఫుల్ పేజ్. అంటే ఎవరన్నా కానీ ఆర్టికల్ చూసినట్లయితే అసలు పక్కన దేశాలు దేశాలు కొట్లాడుకుంటుంటే దాని గురించి రాయరు, ఈ వ్యవస్థ గురించి రాస్తారనమాట. అంతే, ఇదేదో చాలా జరిగిపోయింది ఇక్కడ. మొత్తం మీద సారాంశం ఏమంటే ప్రతిపక్షం చెప్పేది, ఎట్లో గట్ల మమ్మల్ని ఎన్నుకోండి, మమ్మల్ని ఎన్నుకుంటానే ఫస్ట్ పని మేము చేసేది వాలంటీర్లను తీసేస్తాం. ఎందుకంత బాధ?